ఎరా Dollar మమ్మీ, ఎక్కడ కూర్చున్నావేరా? బోర్ కొడుతుందా? రండి కిందకి వెళ్ళి ఏదైనా తిందాం. బూబు Dollar టెడ్డీ రండి. ఓ పని చేద్దామా, మనం నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఏదైనా తినడానికి ఐటెం చేస్తాను, మన ఇద్దరం తిందాం, ఓకేనా? ఈ పాల ప్యాకెట్లు తాగడానికి కాదురా. ఏం చేద్దాం ఈ పాలతో? ఏం చేద్దాం చెప్పు? నీకు ఇష్టమైన కోవా bun చేద్దామా? ఓకేనా? మొన్నసారి తిన్నావు ఆ కోవా bun. అయితే ఈ పాలని వేడి చేసుకుందాం పొయ్యి మీద పెట్టుకొని, ఓకేనా? స్టార్ట్ చేద్దాం. వింటున్నావా? ఫస్ట్ అయితే ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఈరోజు కోవా bun తయారు చేస్తున్నామండి. ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక మా Dollar గాడు మేము ఇద్దరం కలిపి ప్లాన్ చేసాం. నీ ఫ్రెండ్స్ నన్ను ఊరుకోరు నీకు స్వీట్ పెడితే, అందుకని చెప్పి నీకు స్వీట్లెస్సే తయారు చేస్తానులే, లేకపోతే నన్ను కామెంట్లో చితకబాదేస్తారు. పాలను చూస్తే నోరు ఊరుతుందా? ఇది తాగడానికి కాదు, కంగారు పడకు. మనం ఇంకా బోల్డ్ ఐటెంలు చేసుకుని తినాలి, ఓకే? ఫస్ట్ అయితే పాలైతే బాగా మరిగించుకోవాలిరా. ఒరే బూబు కానీ టెడ్డి కానీ పిలవకు, నీకేం మిగల్చరు. అందుకని కాసేపు సైలెంట్గా ఉండు, అరిచి వాటిని పిలిచి గోల్ చేయకు. ఏ పాలు పొంగిపోతున్నాయి, పాలు పొంగిపోతున్నాయి, ఒక్క నిమిషం ఆగు, నీతో మాట్లాడతాను. ఓకే, పాలు పొంగిపోతున్నాయి, దాన్ని కొద్దిగా సెట్ చేసి నీతో మాట్లాడతాం మళ్ళీ. ఈరోజు అయితే మా Dollar గాడికి కోవా bun చేస్తానండి. వాడి కోవా bun అంటే చాలా ఇష్టం. ఒకసారి అయితే స్వీట్ తినేశాడు. తర్వాత మే మాకైతే ఇప్పుడు స్వీట్తో చేసుకుంటున్నాను, వాడికి సపరేట్గా తీసాను. అంటే బ్రెడ్లో సాల్టెడ్ ఉంటుంది కాబట్టి బ్రెడ్తో పాటు అది తింటాడు కాబట్టి మ్యాచ్ అయిపోద్ది. మాక మాకైతే సపరేట్గా స్వీట్ వేసుకున్నాం. ఒరే నువ్వు అలా తిట్టుకోకురా, ఎందుకంటే మేము స్వీట్ వేసుకున్నాం, నీకు స్వీట్ వేయం, ఎందుకంటే ఫస్ట్ నుంచి నువ్వు స్వీట్ తింటలేదుగా. అదిగోండి మా వంట మధ్యలో వరకు వచ్చింది, సంకనెక్కి దిగట్లేదు ఆ వాసనకి, మామూలుగా లేదు మా వాడు.
అందుకనే బుజ్జగిస్తున్నాను కాసేపు. ఎలా కుదురుగా కూర్చున్నాడు. లాస్ట్ వరకు అలా ఉంటాడో కుదురుగా లేకపోతే దిగి వెళ్ళిపోతాడో చూడాలి. తిప్పుతూ తిప్పుతూ కూర్చున్నాను. చాలాసేపు అయింది, ఫార్టీ మినిట్స్ అలా సంకనెక్కి కూర్చుని ఉన్నాడు. లాస్ట్కి దిగాడు. ఎరా డాలర్, నీకోసమే స్వీట్, ఎంజాయ్ పండగ, తిండి కానీ రెడీగా ఉండు. మనదైతే ఇప్పుడు చివరి వరకు వచ్చేసిందండి. చాలా బాగా వచ్చింది. వాసన అయితే డన్ డన్ లాడిచ్చేస్తుంది. జాగ్రత్తగా మెల్లగా దింపాను. బౌల్లో పోసుకొని సెట్ చేసుకోవాలి. బా భలే ఉందండి. ఇప్పుడు డాలర్ గాడు, బూబు గాడు, టెడ్డీ గాడిని ఆపాలి. మనం అయితే మెల్లగా బౌల్లో తీసుకుంటున్నాము. తీసుకొని మనకి ఇప్పుడు బ్రెడ్ కట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వచ్చేసారండి బాబు వీళ్ళు. ఇంక వీళ్ళని ఆపాలి. చూడండి ఎలా కూర్చున్నారు. ఈ గ్యాప్లో ఎక్కడో మట్టిలో దొలేసి వచ్చేసింది ఇది.
నేనైతే బౌల్లో తీసుకొని దాన్ని సెపరేట్గా పక్క పెట్టాను. ఇప్పుడైతే బ్రెడ్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ని ఇప్పుడు కట్ చేసి దాంట్లో కోవాని నింపాలి. కోవాని రాసి మళ్ళీ సెపరేట్గా మా బూబు గాడి, టెడ్డీ గాడికి అని సెపరేట్ సెపరేట్గా పెట్టాను కదా, వాటికి మళ్ళీ సెపరేట్గా పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ స్వీట్నే వాసన చూపించి స్వీట్లెస్ తినిపించాలి. మళ్ళీ అదో పెద్ద పని మాకు. ఎందుకంటే స్వీట్కి స్వీట్లెస్కి వాటికి ఐడియా వచ్చేస్తుంది. మనమైతే ఇప్పుడు రెడీ చేసేసామండి. దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాము వాటికి పెట్టే ముందు. నాకైతే కొంచెం డౌట్గానే ఉంది, ఎందుకంటే నేను వండాను కాబట్టి. ఇప్పుడైతే మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బ భలే ఉందండి టేస్ట్. మా డాలర్ గాడికి అయితే పెట్టేశాను. వాళ్ళైతే డబడబా తినేశాడు స్పీడ్గా రెండు ముక్కలు. ఎక్కువ పెడితే మళ్ళీ స్టమక్ అప్సెట్ అవుతుందని. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Please do subscribe for more videos. Thank you, thank you very much.
నేను మీ Dollar the Lilliput.